కాంగ్రెస్ పార్టీ అంటే భవిష్యత్తును తీర్చిదిద్దే పార్టీ అని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు టీకే విశ్వేశ్వర రెడ్డి అన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఎంతో మందిని ఉన్నత స్థాయికి తీసుకువచ్చి సమాజంలో సమున్నతమైన హోదా, గుర్తింపు, భవిష్యత్ ఇచ్చిందన్నారు. వైఎస్ఆర్సీపీ పార్టీలో పూర్తి భిన్నంగా ఉంటుందన్నారు. తాను వైసీపీలో ఉండగా పార్టీకి, పార్టీ అగ్రనేతలకు ఎన్నో సేవలు అందించానన్నారు. క్లిష్ట సమయంలో అండగా నిలబడితే నిరాదరణకు గురి చేశారని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. వైసీపీ నమ్ముకున్న చాలా మంది ఆర్థిక జీవన ప్రమాణాలు తలకిందులైపోయాయని, శారీరక మానసిక ఆరోగ్యం క్షీణించిపోయిన వారు కూడా ఉన్నారని ఉదాహరించారు. అందుకనే ఎవరూ ఆ పార్టీలోకి వెళ్లవద్దన్నారు.
రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత మేము మరి వాళ్ళ అబ్బాయి చాలా బాధల్లో ఉన్నాడు. ఆ అబ్బాయికి కూడా మనం సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతో జగన్ కాంగ్రెస్కి రాజీనామా చేసినప్పుడే నేను పీసీసీ సెక్రటరీకి రాజీనామా చేసి అతనితో ప్రయాణం మొదలెట్టడం జరిగింది. నాతో పాటు మరి సత్యబాబు అని చెప్పి రాయవరం మున్సిపల్ గారు మనవడు, అలాగే మన మోహన్ అని చెప్పి అమలాపురం ఇంజనీరింగ్ కాలేజీ కరస్పాండెంటు, అలాగే ఇక ఈ పాపారాయుడు అని చెప్పి మా ట్రాన్స్పోర్ట్ మన మారుతి షోరూమ్ ఓనర్ మండపేట అతను, మన రాఘబాబు, మేమంతా కూడా అతనితో పాటు మేము అన్ని వ్యాపారాలు ఉండి సరైన ఇదిలో ఉన్న వాళ్ళు అందరూ కూడా అతనితో పాటు ప్రయాణం మొదలెట్టడం జరిగింది. ఆ ప్రయాణంలో అందరూ కూడా చాలా నష్టపోయాం. నష్టపోయినప్పటికీ కూడా అలాగే అతనితో ప్రయాణం చేసి రెండు వేల తొమ్మిదిలో అతను బయటకు వచ్చాడు. రెండు వేల ఇరవై నాలుగు వరకు అలాగే ఉన్నాం అతనితో పాటు. నేనైతే పదిహేను సంవత్సరాల నా రాజకీయ జీవితం, వాల్యుబుల్ అయిన జీవితం, నాకు యాభై ఏళ్ళ వయసు నుంచి అరవై ఐదు ఏళ్ళ వయసు వరకు పదిహేను ఏళ్ళు నా రాజకీయ జీవితాన్ని అలాగే లక్షలాది రూపాయలు అతని కోసం ఖర్చు పెట్టి నాశనం చేసుకున్నాను.